Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో ఫెస్టివ్ కలెక్షన్, మంచి చీరల కలెక్షన్ తో మేము ముందుకు వస్తాను. మీషోలో మోస్ట్ మోస్ట్ ఇన్ ట్రెండింగ్ లో ఉన్న సారీస్ ఇవి. దసరా బతుకమ్మలకే కాదండి, మనకి దివాళీ కూడా చాలా బాగా గ్రాండ్ గా కనిపించే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ తో వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదనమాట. సో ఇది మీషోలో బాగా హల్చల్ చేస్తున్న శారీ. ఎంత లైట్ వెయిట్ అంటే అసలు పట్టుకున్న ఫీలే లేదు ఈ చీర, అంత లైట్ వెయిట్ గా ఉంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, కింద కూడా బోర్డర్ అయితే ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ చూస్తే బ్యాక్ కూడా మనకి ఇలా వచ్చింది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాం, మీకు క్లియర్ గా అర్థమైంది. శారీకి పైన చిన్న బోర్డర్ వచ్చింది అనమాట. ఇంకా చీర మొత్తం చూడండి. సో శారీ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా ఎంత గ్రాండ్ గా వచ్చిందో చూసారా, చాలా బాగుందన్నమాట. ఈ టిష్యూ అనేది ఇక్కడ ఇలా వచ్చింది. ఇది టిష్యూ శారీ ఓవరాల్ గా. సో చాలా కొత్తగా వస్తున్న శారీస్. వీటిలో కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. నేను చూపిస్తాను ఒకసారి. సో ఫ్రెండ్స్, శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ రెండు ఒకే సైడ్ ఇచ్చేసారు. సో చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. క్రష్డ్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ రావడం అనేది ఫస్ట్ టైం నేను చూడడము నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ షాయద్. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లెయిన్ గోల్డ్ అనేది వచ్చింది, క్రష్డ్. కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ నుంచి పళ్ళు పాటు కూడా స్టార్ట్ అయింది. పళ్ళు కూడా మనకి ఇలా ఇచ్చేసారు. ఇక పళ్ళు అంటే డిఫరెన్స్ సపరేట్ గా ఏం లేదండి, ఇలా వచ్చింది అనమాట. పళ్ళుకి కింద బోర్డర్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం మనకి ఇదే. యాక్చువల్ గా ప్యాటర్న్ అనేది చాలా యూనిక్ గా అనిపిస్తుంది, చాలా కొత్తగా యూనిక్ గా అనిపిస్తుంది. కట్టుకున్నా కూడా డెఫినెట్ గా మనకు వచ్చే ఆ లుక్కే వేరనమాట. చాలా కాస్ట్లీ శారీ కట్టుకున్న ఫీల్ వస్తుంది. మ్యాక్స్ సెలబ్రిటీస్ వాళ్ళు ఇలానే వేర్ చేస్తున్నారు ఇలాంటి క్రష్డ్ శారీస్ అనమాట. మనకి చాలా బాగుంది. టిష్యూలో క్రష్డ్ శారీ రావడం అనేది, ఇది చేయడం అనేది ఇదేనమాట. చాలా బాగుందండి. విత్ ఫ్లోరల్ డిజైన్ తో ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, కలర్ అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇంకా శారీ మొత్తం మనకి ఇలానే వచ్చింది, ఎటువంటి ప్లెయిన్ పార్ట్ లేదు. శారీ మొత్తం మనకి ఇదే డిజైన్ వచ్చింది అనమాట. చూసారా, ఇక్కడ క్రష్డ్ ప్యాటర్న్ వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇది ఇంకా గ్రే కలర్ కాంబినేషన్ లో ఉంది. గ్రే కలర్ ఒకటి ఉందన్నమాట. అండ్ పింక్ కలర్ ఉంది, పీచ్ కలర్ ఉంది. సో మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఎక్కువగా గోల్డ్ అనేది బాగా ట్రెండ్ లో ఉంది కదా, అందుకని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్, చాలా గ్రాండ్ లుకింగ్ ఉంది. మిస్ అయితే కావద్దు, 100% రికమెండెడ్. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ గోల్డ్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది అనమాట. చూడండి, ఇక్కడ బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా గోల్డ్ కలర్ బోర్డర్ అనేది వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంది. సో మిస్ అయితే కాదు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ఇలా వచ్చింది అనమాట టిష్యూ అయితే చాలా బాగుందండి. ఇది క్రష్డ్ టిష్యూలో క్రష్డ్ ప్యాటర్న్ కాబట్టి highly recommended sari, 100% highly recommended sari.
ఇలాంటి చీరలు తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు మనం పర్చేస్ చేసుకోవాలి. డెఫినెట్ గా ఏ షాపింగ్ మాల్లో చూసినా ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ శారీస్ వస్తున్నాయండి. నేను రీసెంట్ గా ఒక ప్రమోషన్ వీడియో కోసం చూస్తే ఈ శారీ వచ్చేసి 1700 చూపించారు. మనకి మీషోలో 850కి వచ్చింది. నాకు తెలిసి క్వాలిటీ ఆల్మోస్ట్ సేమ్ అనే ఉంటుంది. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీషోలో నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. బయట షాపింగ్ మాల్స్ లో ఎక్కడైనా మీరు పర్చేస్ చేసుకోవాలంటే 2000 పైనే ఉంటుంది. అండ్ ఇన్స్టాలో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. మనకి మీషోలో రీజనబుల్ ప్రైస్ కి 800 850 రేంజ్ లో వచ్చిందనమాట. చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అని అయితే చెప్తా. మిస్ అయితే కావద్దు, ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. కలర్ కానీ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. యూనిక్ డిజైన్ వచ్చింది దీనికి. డెఫినెట్ గా ట్రై చేయండి. ఇదన్నమాట. మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మనకి మంచి టిష్యూ శారీ. ఏంటక్క అన్ని ఈ మధ్య టిష్యూ శారీస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నిజమేనండి, టిష్యూ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఇవి కట్టుకున్నా కూడా దసరాకి కానీ బతుకమ్మకి కానీ కట్టుకున్నా కూడా వీటి లుక్ చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంది, చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంది. సో మిస్ అయితే కావద్దు ఫ్రెండ్స్, డెఫినెట్ గా ట్రై చేయండి. కింద బోర్డర్ చూస్తే శారీకి ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బ్యూటిఫుల్ ఉంది. పైన బోర్డర్, ఇది కింద బోర్డర్. యాక్చువల్ గా కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. చూసారు కదా. అండ్ ఇంకా చీర ఓపెన్ చేద్దాము. శారీ ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చింది. సో శారీకి మనకి పళ్ళు పాటు బ్లౌజ్ పాటు రెండు ఒకే సైడ్ వచ్చేసాయి చూడండి. ఇది మన బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లూ కలర్ లో వచ్చింది బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. కింద బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. ఇంకా చీర చూస్తే ఇది పళ్ళు పాటు, పళ్ళు కూడా మనకి గ్రాండ్ గా వచ్చింది. చూస్తున్నారా, ప్రతి శారీకి గ్రాండ్ లుకింగ్ అనేది ఇస్తుంది అనమాట కట్టుకుంటే. అండ్ ఇక్కడ చూస్తే ఇది మనకి రియల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ ఈ డిజైన్ రావడం అనేది బాగా హైలైట్ అయింది. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ రావడం అనేది కలర్ కూడా చాలా బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది. కింద వచ్చేసి మనకి ఇక్కడ బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. కొంచెం పెద్ద బోర్డరే వచ్చింది. అలా ఎవరైనా ఇష్టపడితే డెఫినెట్ గా ట్రై చేయండి. కలర్ అయితే చాలా బాగుందండి, మంచి కాంబినేషన్ అనమాట. ఇక్కడ చూడండి, ఈ టిష్యూ వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది కట్టుకుంటే లుక్ వైజ్ గా చాలా బాగుంటుంది. నేను డెఫినెట్ గా కట్టుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇంకా చీర అయితే ఇలా ఉందండి. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సో ఓవరాల్ గా శారీ అయితే ఇదన్నమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది, మిస్ అయితే కావద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చింది ప్యాటర్న్. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి, హైలీ రికమెండెడ్. కింద ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ శారీ గురించి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మిస్ అయితే కావద్దు. ఇది ఇంకా బాగుందన్నమాట. ఆ శారీ అదొక యూనిక్ స్టైల్, ఇదొక యూనిక్ స్టైల్. మీకు ఏది కావాలంటే అది ట్రై చేయొచ్చు. ఇవన్నీ గ్రాండ్ గా కనిపించే శారీస్. మనం 900 రూపీస్ పెట్టి 3000 లుక్ ఈజీగా క్రియేట్ చేసేసుకోవచ్చు. అంత తక్కువ ప్రైస్ అని అసలు ఎవ్వరు అనుకోరు అనమాట. ఈ చీరలు కట్టుకుంటే అంత గ్రాండ్ లుక్ ఉంది. సో కట్టుకుని చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది ఈ చీరల గురించి.
గ్రాండ్ గా అనిపిస్తుంది. ఇవన్నీ festive collection, చాలా సర్చ్ చేసి చేసి చూపిస్తున్నాం. ఇవన్నీ festive collection, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకొక సారీ ఉంది. ఈ సారీ నేను ఇచ్చింది ఒకటి, నాకు వచ్చింది ఒకటి అనమాట. మీరు దీనిదే లింక్ అడిగితే నేను ఏదైతే ఆర్డర్ చేశానో దాని లింక్ అయితే మీకు ఇస్తాను, చూడండి. శారీ వచ్చేసి కింద వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా పైన చూపిస్తాను. ఇంకా శారీ వచ్చేసి completely gold colour self design వచ్చింది చూసారా. ఇక్కడ అంతా సెల్ఫ్ డిజైన్ తో ఇలా వచ్చింది. పైన బోర్డర్ చూపిస్తాను. శారీకి పైన బోర్డర్ చూస్తే చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ పళ్ళు రెండు ఒకటే ఇచ్చేసారు. ఇట్లా గ్రాండ్ గా అనిపిస్తుంది చూసారా. ఇది బ్లౌజ్ పార్ట్, కింద ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి పళ్ళు పార్ట్ స్టార్ట్ అయింది మనకి. చూడండి, ఇక్కడ నుంచి పళ్ళు పార్ట్ అనమాట. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది ఫ్రెండ్స్, మిస్ అయితే కావద్దు. కింద అయితే ఇలా. కాకపోతే ఏమంటే నేను ఆర్డర్ చేసింది పిక్చర్ యాడ్ చేస్తాను. అది ఎలా ఉంటుందంటే నేను ఆర్డర్ చేసింది ఇక్కడ చూపిస్తాను, పక్కనే సైడ్ లుక్ యాడ్ చేస్తా, చెక్ చేయండి. అక్కడ కూడా ఇక్కడ ఫ్లవర్స్ వస్తాయి అనమాట. దీని మీద మంచి ఫ్లవర్స్ వస్తే నేను అదే ఆర్డర్ చేస్తే నాకు ఇది వచ్చింది. But it's okay. ఇది దీని నేను ఆర్డర్ చేసిన లింక్ మీకు కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. కింద చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈ శారీ. సో శారీ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంది. అంటే ఇదివరకు మన నీతా అంబానీ గారు కట్టుకున్న శారీ ఎలా ఉందో సేమ్ అలానే అనిపిస్తుంది. ఇప్పుడు నాకు వచ్చింది, కానీ నేను ఆర్డర్ చేసిన కలర్ అయితే డెఫినెట్గా ఇది కాదనమాట. అంటే ప్యాటర్న్ అయితే ఇది కాదు. నేను ఏదైతే ఆర్డర్ చేసిన దాని లింక్ ఇస్తా. ఈ చీర కూడా చాలా బాగుంది. ఒకవేళ నాకు ఈ చీర లింక్ ఏమైనా దొరికితే సేమ్ శారీ కనిపిస్తే నేను దీని లింక్ కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్ లో చెక్ చేయండి. ఇవన్నీ టిష్యూ శారీస్. ఏంటక్క అన్ని టిష్యూస్ చూపిస్తున్నారంటే ప్రెసెంట్ అన్ని టిష్యూ శారీస్ ట్రెండ్ లో ఉన్నాయండి. సో అవైతే చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేస్తున్నాయి. తక్కువ ప్రైస్ లో పర్చేస్ చేసి కట్టుకున్నా చాలా ఎలివేట్ అవుతుంది అనమాట. లుక్ అయితే మిస్ కాదు, డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ నేను కట్టుకునే చీర కూడా మీషోలో పర్చేస్ చేస్తుంది. 650 రూపీస్ అండి. చాలా లైట్ వెయిట్ కోరా ముస్లిం శారీ అనమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి. ఇదన్నమాట ఈ రోజు వీడియో. వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching.